నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, ఈ మధ్య కాలంలో పితృశాపాలు, పితృదోషాలు అని చెప్పి చాలా ఎక్కువగా వినిపిస్తోంది. అంటే అందరిలో వీటి వల్ల జ్ఞానం పెరుగుతుందా లేదు అంటే ఒక కొత్త భయంలో పడిపోతున్నారా అర్థం కావట్లేదు. కానీ నిజంగా ఈ పితృశాపాలు ఇవన్నీ ఉంటాయా, నమ్మొచ్చు అంటారా? వాటి వల్ల ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయి, వాటి నుంచి ఎలా బయటపడవచ్చు?
ఖచ్చితంగా ఈ పితృశాపాలైన పితృదేవతల అనుగ్రహమైన రెండూ కూడా ప్రతి మనిషికి ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే మొదలుగా భగవంతుణ్ణి సంతృప్తిపరచాలా, తల్లిదండ్రులను సంతృప్తిపరచాలా అంటే మన ధర్మం అంతా కూడా తల్లిదండ్రులనే సంతృప్తిపరచాలని చెప్తుంది.
తల్లిదండ్రులు. అవును.
పితరులు అనగా తల్లిదండ్రులు అని. ఈ తల్లిదండ్రుల్లో మామూలుగా చెప్తూ ఉంటారు, జీవతో వాక్యకరణాత్ ప్రత్యబ్దం భూరి భోజనాత్ గయాయాం పిండదానోచ్చ త్రిభిః పుత్రస్య పుత్రత అని ఒక మాత్ర చెప్తారు. అంటగా ప్రతి వాళ్ళకు కూడా సంతానం ఉంటుంది.
అవును.
విశేషంగా మన ధర్మంలో ఈ పితృకార్యాలు చేసేదంతా కూడా పుత్రులు చేయాలని చెప్తారు.
అవును.
ఆ పుత్రత్వం ఎప్పుడు వస్తుంది అంటే మూడు చెప్పారు అక్కడ. జీవతో వాక్యకరణాతని, తల్లిదండ్రులు బతికి ఉండగా వాళ్ళ మాటల్ని వినడమే చేసే పని, అంతకు మించిన పని ఏం లేదు.
ఓకే.
ఒక తల్లిదండ్రులు ఒక మాట చెప్పగానే ఈరోజు కాలంలో ఏం చూస్తున్నాం, ఏ నీకేం తెలియదు పో, నువ్వు మాట్లాడకు, నాకు తెలిసి నేను చేస్తాను అంటే వారి ఎక్స్పీరియన్స్ ఎంత, వారికి అనుభవాలెన్ని, వారు పడ్డ కష్టాలెన్ని, అవన్నీ మరిచిపోయి ఈరోజు లోకంలో ఎంత అన్ఎడ్యుకేటెడ్గా తల్లిదండ్రులతో ఉంటున్నారు అంటే మనం చెప్పుకోవడానికి మాటలు కూడా సరిపోవు.
తెలీదు. అవును. అవును. అవును.
అలా అంత ఇబ్బందిగా ఈరోజు కాలంలో చూస్తున్నాం. ఒకటి మాత్రం వాస్తవం, మనము మన తల్లిదండ్రులతో ఎలా ఉంటామో మన పిల్లలు మనతో అలానే ఉంటారు. ఇది ఒక సైకిల్ అండి.
ఓకే.
ఇది ఎక్కడైతే నువ్వు మీ తల్లిదండ్రులతో మీరు బాగా ఉన్నారనుకోండి, మీ పిల్లలు మిమ్మల్ని సరిగా చూసుకుంటారు.
ఓకే.
మీ తల్లిదండ్రులను మీరు బాధ పెట్టారు అనుకోండి, మీ పిల్లలు మిమ్మల్ని వృద్ధాశ్రమంలో వేస్తారు. దానిలో ఎలాంటి సంశయము కూడా లేదు.
సందేహం లేదు.
ఒక వంద మందిని మీరు చూసుకోవచ్చు, వంద మందిలో తొంభై తొమ్మిది మంది కూడా ఇదే ఉంటుంది. జీవతో వాక్యకరణాతని అంటే బ్రతికుండంగా వాళ్ళు చెప్పిన మాటలు వినడం, వాళ్ళు ఏది చెప్తే అది ఆచరించడం, అది మొదటి లక్షణం.
ఓకే.
శ్రీరామచంద్ర వారు భగవంతుడు కదా, తండ్రి చెప్పాడు రేపు పొద్దున నీకు పట్టాభిషేకం సిద్ధంగా ఉండని చెప్పాడు.
అవును. అవును.
మళ్ళీ రాత్రికల్లా చేంజ్ అయిపోయి ఏమైంది, నువ్వు అరణ్యవాసానికి వెళ్ళాలి, అరణ్యానికి వెళ్ళాలి అని చెప్పారు. రెండిట్లో కూడా రామచంద్రుల వారు ఎప్పుడు కూడా దానికి ఎగనెస్ట్గా మాట్లాడారు కదా.
చెప్పలేదు. అవును.
ఒక దానికి పట్టాభిషేకానికి సిద్ధమై ఉన్న వ్యక్తికి నువ్వు అడవులోకి వెళ్ళు అన్నా అని సిద్ధంగా ఉన్నాడు ఆయన.
ఆయన దేవుడు కాబట్టి అలా చేయలేదు, అలా చేశాడు కాబట్టి దేవుడయ్యాడు.
చేయలేదు.
ధర్మాన్ని ఆచరించాడు కాబట్టి ఆయన దేవుడయ్యాడు.
పాటించాడు కాబట్టి. అవును.
అట్లా ఆ జ పితృ అంటే తల్లిదండ్రుల యొక్క మాట ఎలా వినాలి అని రాముణ్ణి చూసి నేర్చుకోవాలి. అందుగురించే రాముడు మనకు ఆదర్శం. జీవతో వాక్యకరణాత్, మనం బతికుండగా తల్లిదండ్రులు చెప్పిన మాటల్ని ఖచ్చితంగా వినడం.
వినాలి.
రెండోది ప్రత్యబ్దం భూరి భోజనాత్, వాళ్ళు ఎప్పుడో ఒక కాలానికి శరీరం చాలించి వాళ్ళు వేరే లోకానికి వెళ్తారు.
అవును.
వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏదైతే క్రియలు ఉంటాయో మన పెద్దలు, మన ఇంట్లో మన పండితుల వారు మనకి ఏదైతే సూచిస్తారో దాన్ని ఖచ్చితంగా పాటించాలి.
అవును.
అలా పాటించకపోతే ఏమవుతుంది అంటే మళ్ళీ అదొక పెద్ద సబ్జెక్ట్. అది దాంట్లో చెప్తూ వస్తారు కూడా. చిన్నగా మనం చెప్పుకుంటే బతికున్న రోజులు వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి, చనిపోయినాక కూడా ఆశీర్వాదం కావాలి.
అవును.
కావాలి అంటే ఏం చేయాలి అంటే వాళ్ళు చనిపోయిన తర్వాత ఏదైతే క్రియలు ఉంటాయో అవన్నీ కూడా మన పెద్దలు చెప్పినట్టుగా వాటిని పరిపూర్ణంగా చేయాలి.
ఓకే.
అలా చేస్తే ఏమవుతుంది అంటే వాళ్ళు పుణ్యలోకాలకు వెళ్తారు. మనం ఇచ్చే ఇక్కడ నువ్వుల నీళ్ళు కానీ పిండ ప్రదానం కానీ ఇత్తి ఇతరత్రులు పండితుల వారు ఏదైతే చెప్తారో మన ధర్మంలో ఏదైతే చెప్పారో అది చేయడం ద్వారా వారు ఉత్తమ లోకాలకి వెళ్తారు.
అవును. వారి కోసం చేసే కార్యక్రమాలు.
ఉత్తమ లోకాలకి వెళ్ళి మనకు అనుగ్రహిస్తారు. ఒకవేళ చెయ్యలేదు మనకేం కలుగుతుంది అంటే మనం మొదలుగా టాపిక్ స్టార్ట్ చేసాం కదా, పితృశాపము అని.
అవును. పితృశాపము.
ఈ పితృశాపం ఎక్కడ కలుగుతుంది అంటే ఉన్నప్పుడు వాళ్ళని బాధ పెడితే, చనిపోయిన తర్వాత ఈ కర్మలు చేయకపోతే.
కార్యక్రమాలు చేయకపోతే.
ఎందుకు అనగా అర్ధ అక్కడ శాస్త్రంలో కూడా చెప్తారు, ఈ సంవత్సరం అంతా కూడా ఈ కార్యకలాపాలు చేయకపోవడం ద్వారా ఏం కలుగుతుంది అని అంటే వాళ్ళు ప్రేతల్లాగా మారుతారంట. పితరులు పితృలోకం వెళ్ళకుండా వాళ్ళు ప్రేతల్లాగా మారుతారు.
ప్రేతలు.
మారి ఏం చేస్తారు? స్వజనాను బాధమానాస్తే అంటారు. వాళ్ళ వాళ్ళని బాధించడం ప్రారంభం చేస్తుంటారు.
ఓ
కొంతమందికి చూస్తుంటాం, అన్నీ ఉంటాయి, సుఖం అనేది ఉండదు.
అవును.
చాలామందిని చూస్తూ ఉంటాం. ఈ సుఖం ఉండకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే పితరుల యొక్క ఆశీర్వాదం లేకుండా ఉండడం, ఆ ఇంట్లో పితృశాపం ఉండడం ఒక కారణం, ప్రధానమైన కారణం అవుతుంది.
ఓకే.
చాలా కారణాలు అయ్యుండొచ్చు, దానిలో ప్రధానమైన కారణం ఈ దీంట్లో ఇది చెప్తూ వస్తారు పితృశాపాన్ని. ఆ పితృశాపమే ఉంటే ఆ ఇంట్లో ఖచ్చితంగా సుఖం ఉండదు. మొదలుగా సంతానం ఉండదు, దాని తర్వాత భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండదు, తర్వాత వచ్చిన డబ్బు నిలవదు, ఆ డబ్బు ద్వారా సుఖం కలగదు, ఎప్పుడు ఆసుపత్రుల పాలు అవ్వడం, ఇవన్నీ స్వజనాన బాధమానాస్తే అంటారు.
ఓకే.
మన వాళ్ళని బాధిస్తూ ఉంటారట.
మరి వీటి నుంచి బయటపడే అవకాశం ఉంటుందా?
అప్పుడు ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని కూడా చెప్పారు మన శాస్త్రంలో. అలా కలుగుతుంది. మొదలుగా ఇవి చెయ్యాలి.
ఆహా.
చేయని పక్షంలో మనకి తెలియక ఉన్నప్పుడే పరిహారం. పరిహారం ఎప్పుడు ఒకరిని చంపి వచ్చి దానికి పరిహారం ఉందా అంటే పరిహారం లేదు మన ధర్మంలో.
తెలియకుండా అజ్ఞానంగా ఏదైనా మన ద్వారా తప్పు జరిగి ఉంటే దానికి మాత్రమే పరిహారం.
ఓకే ఓకే
కొంతమంది ఏదో కష్ట తప్పు చేసి వచ్చి మాకు పరిహారం ఉందా, మేము ప్రార్థిస్తే మేము శుద్ధులం అవుతామనో, మేము ఇంకోటి చేస్తే ఇంకోటి అవుతామనో, ధర్మంలో లేదు,
అంతే. తప్పు చేసి చేతులు కడుక్కుంటే అయిపోద్ది అనేటట్టుగా కాదు.
అయిపోదు కదా, ఖచ్చితంగా కాదు. మీరు ఒకవేళ తప్పు చేశారా ఆ తప్పుకు ఖచ్చితంగా అనుభవించాల్సిందే.
ఓకే.
అజ్ఞానం ద్వారా తెలియక మనం నడుస్తూ ఉంటాం, మన కింద ఏదో చీమ చనిపోతూ ఉంటుంది, ఏదో పురుగు చనిపోతూ ఉంటుంది, అది మనకు తెలియక మన దృష్టిలో లేకుండా జరుగుతుంది.
తెలియక.
దానికి పరిహారం ఉంటుంది తప్ప తెలిసి కావాలని ఏది చేయకుండా పరిహారాన్ని పెట్టుకుంటే ఏ శాస్త్రము ఒప్పుకోదు. అట్లా ఈ పితరులు అనేవారు కూడా ప్రేతలుగా మారి స్వజనాను బాధమానాస్తే అని అంటారు.
ఓకే.
మన వాళ్ళని కష్టపెడుతూ ఉంటారు. ఎప్పుడైతే మనకు సుఖం లేకుండా మనం కష్టపడుతూ ఉన్నామంటే అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఈ పితృదోషం మనకుంది, ఈ వాళ్ళ అనుగ్రహం మనకు కలగట్లేదు అని.
ఉన్నట్టు.
అప్పుడు దానికి కావలసిన పరిహారం కానీ దానికి చేయాల్సిన కార్యకలాపాలన్నీ కూడా చేసుకోవడం ద్వారా ఆ పితృదోషం అనేది పోతుంది. కానీ ఖచ్చితంగా పితృదోషం అనేది ఉంది.
ఓకే.
పితరుల యొక్క శాపం ఉంటుంది, పితరుల యొక్క అనుగ్రహం ఉంటుంది. వాటిని మన శాస్త్రంలో చెప్పిన విధంగా మనం పాటిస్తే వారి యొక్క ఆశీర్వాదాన్ని పొందితే మనకి అన్నీ దొరుకుతాయి. పితరుల అనుగ్రహమే మనకుంటే మన జీవితంలో మనకు కావలసిన ప్రతి ఒక్కటి కూడా దొరుకుతుంది, దానిలో ఎలాంటి సంశయము లేదు. వారి యొక్క ఆశీర్వాదం లేకుండా శాపం ఉన్నాయనుకోండి, కోటి రూపాయలు ఉన్నా సరే తినడానికి మాత్రం మనకి మనసు రాదు, తిన్నా అరగదు, పంటి నిద్ర రాదు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
సమస్యలే.
మనకి సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. వీటికి పితరులను ఖచ్చితంగా జీవతో వాక్యకరణాత్, బతికున్నప్పుడు వాళ్ళ మాట విని వాళ్ళని సంతోషపరిచి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం. ఒకవేళ వాళ్ళు కాలం చేస్తే చేసిన తర్వాత వాళ్ళకి మన ధర్మంలో చెప్పిన విధానంగా, మన పెద్దలు చెప్పిన విధానంగా కార్యకలాపాలు చేయడం ద్వారా ఖచ్చితంగా వారి ఆశీర్వాదాన్ని పొందుతాం.
ఓకే.
ఇది చాలా పెద్ద విషయాలు.
విషయాలు.
దానిలో మనం కొన్ని విషయాలు చెప్పుకొని ఆ ఎవరైతే ఈ విశేషంగా చెప్పాల్సింది తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా కావాలి, ఆశీర్వాదం తీసుకోవాల్సిందే.
కావాల్సిందే.
వారి ఆగ్రహానికి కానీ శాపానికి కానీ గురి కావద్దు. ఒకవేళ అయితే వంశాలు కూడా నిర్వంశం అవుతూ ఉన్నాయి. దానిలో వందల ఉదాహరణలు కూడా మనకు కనిపిస్తాయి.
అవును అవును. <chuckles> నిజంగా చక్కటి విషయాలు తెలియజేశారండి. కృతజ్ఞతలు.
నమస్తే అమ్మ.